హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి, లయోలా కాలేజ్కి, వెటర్నరీ కాలనీకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 5 సెంట్లలో దగ్గరుండి కట్టించుకున్న ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో, వెటర్నరీ కాలనీ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో, ఆంధ్ర లయోలా కాలేజ్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్లో 5 సెంట్లలో దగ్గరుండి కట్టుకున్న G+1 building direct owner సేల్గా సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఏలూరు రోడ్డు మెయిన్ రోడ్ నుంచి 50 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇంటి ముందు 8 అడుగుల సందుదారుంది. బిల్డింగ్ పరంగా 20 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 4 పోర్షన్లు, పైన 4 పోర్షన్లు ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నెలకి 40,000 రెంట్స్ కూడా వస్తాయండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ కేవలం కోటి రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.